మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి యాక్ట్ను తీసుకొని రావడం జరిగింది. జీవో నెంబర్ వన్ వన్ ఫోర్ను తీసుకొని రావడం జరిగింది. ఈ జీవోలను, యాక్టులను అమలు చేసేటువంటి క్రమంలో చాలా ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యం వల్ల ఏం జరుగుతుంది? కొంతమంది అవినీతి అధికారులు అడ్డదారులు తొక్కేటువంటి ఈ క్రమంలో అభ్యర్థులను చాలా ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది, రెగ్యులరైజేషన్ అవుతుందా కదా, కొంతమంది అన్క్వాలిఫైడ్ ఉన్నారు, కొంతమంది వేకెన్సీ పోస్టులు లేవు. ఇలాంటి అంశాలన్నింటినీ చర్చించేదానికోసం మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేతులు రావడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బాగుండాలి, మేము బాగుండాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదట ఇక్కడ ఆలస్యానికి కారణం ఏంటి అన్నటువంటి దాని గురించి చర్చిద్దాం. ఆలస్యం అవుతుంది, అధికారులు చేస్తున్నటువంటి దానికి చాలా చికాకుగా ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తూ ఉన్నాము, stage one, stage two, stage three, stage four అంటే level one, level two, level three, level four ఈ విధంగా అప్లికేషన్ వెళ్ళాలి. ఇక్కడ లెవెల్ వన్లోనే ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ అప్లికేషన్ అని అంటున్నాం. ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ అప్లికేషన్లో మళ్ళీ మూడు ఉన్నాయండి. Maker of H O D, checker of H O D, approver of H O D. ఇక్కడ మనకు మేకర్ ఆఫ్ హెచ్ఓడి దగ్గరనే అప్లికేషన్ ఉండిపోయింది. ఈ మేకర్ ఆఫ్ హెచ్ఓడి చేసేటువంటి పని ఏంటి అంటే మేజర్గా ఆయన చేసేటువంటి మొత్తం పని ఇక్కడే జరిగిపోతుంది. మొట్టమొదటిది ఏంటి? ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తున్నాడు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ను మళ్ళీ తనిఖీ చేస్తున్నాడు, ఇవి ఫేకా జినైనా అన్నటువంటి ఒక కంక్లూజన్కి వస్తున్నాడు. వేకెంట్ పోస్టా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉందా, అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్ ఉందా, జీవోలు ఉన్నాయా, ఇవన్నీ చూస్తున్నాడు. కాబట్టి వెరిఫికేషన్ మొత్తము మేకర్ ఆఫ్ హెచ్ఓడి దగ్గరనే ఉందండి. ఎందుకంటే హార్డ్ వర్క్ కూడా మేకర్ ఆఫ్ హెచ్ఓడి, చేయాల్సింది కూడా మేకర్ ఆఫ్ హెచ్ఓడి. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి వెరిఫికేషన్ చేస్తున్నాడు. ఈ విధంగా చేసిన తర్వాత నిధి యాప్, నిధి పోర్టల్ యాప్లో అప్లోడ్ చేస్తున్నాడు. ఈ విధంగా అప్లోడ్ చేయడం వరకు ఉన్నటువంటి ఒక మేజర్ వర్క్, మేజర్ వర్క్ అంటే దాదాపు eighty five percent of work is completed అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే maker of H O D is whole and sole responsibility, అతనికే మొత్తం రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. ఈ రెస్పాన్సిబిలిటీస్ని అన్నిటినీ నెత్తిన వేయడం జరిగింది. వాళ్ళకు చాలా భారంగా ఉంది. ఈ విధంగా చేసినటువంటి ఈ రెస్పాన్సిబిలిటీస్, హెచ్ఓడి రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో మేజర్ రోల్, ఇది అయిపోతే, హెచ్ఓడి రోల్ అయిపోతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీషన్ అయిపోతుంది. ఇనిషియల్ అప్లికేషన్ అప్లోడు, అదేవిధంగా ఈ నిధి పోర్టల్ యాప్లో అప్లోడ్ చేయడము, ఇవన్నీ చాలా కీలకమైనటువంటి. ఈ వర్క్ అయిపోతే మళ్ళీ ఏం జరుగుతుంది? లెవెల్ టూలో సెక్రటరీ లెవెలు, లెవెల్ త్రీలో డిటిఏ లెవెలు, లెవెల్ ఫోర్లో చిట్ట చివర ఫైనాన్స్ లెవెలు, ఇవన్నీ సాఫీగా అయిపోతాయి. ఒకవేళ ఈ హెచ్ఓడి లెవెల్ అనేది ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు పట్టింది అనుకోండి, వాళ్ళకి అంటే ఈ నెక్స్ట్ మిగతా లెవెల్స్ ఉన్నాయి కదా, ఈ నెక్స్ట్ మిగతా లెవెల్స్ రెండు మూడు నిమిషాల్లోనే పూర్తి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆలస్యం అయినా కానీ ఏమీ కాదు. ఇక్కడ హెచ్ఓడి లెవెల్లో ఫస్ట్ మేకర్ ఆఫ్ హెచ్ఓడి అనేది మేజర్ రోల్ కాబట్టి ఇది కంప్లీట్ అయిపోతే వాళ్ళు చేసేటువంటి పని లెవెల్ టూ త్రీ ఫోర్ రెండు నిమిషాల్లోనే అప్రూవ్ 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 కొట్టడం అయిపోతుంది. కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్. హెచ్ఓడి ప్రాసెస్ అనేది హార్డ్ వర్క్, ఇది కంప్లీట్ అయిపోయింది కాబట్టి eighty percent of the application అనేది పూర్తయినట్టే. ఇప్పుడు initial level of application final స్టేజ్కి చేరుకోవడానికి చాలా సమయం పట్టదు, కొన్ని నిమిషాల టైం మాత్రమే పడుతుంది. చేయాలనుకుంటే ఒకే ఒక్క రోజులో చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆలస్యం అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది అధికారులు పైరవీలకు పాల్పడుతున్నారు. కొంతమందికి మీకు ఈ క్వాలిఫికేషన్ లేదు, అందుకే లేట్ అవుతుంది, అక్కడ అప్లోడ్ కావడం లేదు, ఇలాంటి క్వాలిఫికేషన్ను సరిచేసే దానికోసము కొంత అమౌంట్ ఇస్తారా అన్నటువంటిది చాలా చండాలంగా కొంతమంది అధికారులు అడుగుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాటికి ఎవరు లొంగొద్దు. నిన్నే పేపర్లో చూసాము, హెల్త్ డిపార్ట్మెంట్లో చాలా పైరవీలు జరుగుతున్నాయి అన్నటువంటిది కూడా స్క్రీన్ పైన కూడా చూపిస్తున్నాను చూడండి. అలాంటి పైరవీలకు ఎవరు లొంగొద్దు. మన క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాటిని ఎవరు మార్చలేరు, మనకున్నటువంటి వేకెన్సీని వాళ్ళు సృష్టించలేరు, మనల్ని ఏమీ చేయలేరు. You don't worry about that. ఎవరు పైరవీలకు లొంగవద్దు అని నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎలక్షన్ కోడ్. ఈ ఎలక్షన్ కోడ్ ఫిబ్రవరి ఆరున వస్తుంది అని అంటున్నారు. అదృష్టం కొద్దీ మనకు ఫిబ్రవరి ఇరవైకి మారేటువంటి అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. కాబట్టి ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వచ్చినా కానీ ఈ యాక్ట్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ ఎలక్షన్ కోడ్ను ఏ విధంగా ఈ రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది ఆపుతుంది, ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ ఈ ప్రాసెస్ అనేది సక్రమంగా జరుగుతుందా లేదా అంటే మనకు act thirty of two thousand twenty త్రీలో మూడు అధ్యాయాలు ఉన్నాయి. ఈ మూడు అధ్యాయాల్లో మొట్టమొదటి అధ్యాయంలో రెండు సెక్షన్స్ ఉన్నాయి, రెండో అధ్యాయంలో మూడు నాలుగు ఐదు అని మూడు సెక్షన్స్ ఉన్నాయి, మూడో అధ్యాయంలో అయితే ఆరు ఏడు అని రెండు సెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మొట్టమొదటి అధ్యాయంలో సెక్షన్ వన్లో సబ్ సెక్షన్ త్రీ అనేది చాలా కీలకమైనది. అదేవిధంగా చిట్ట చివరి అధ్యాయం మూడో అధ్యాయంలో ఏడో సెక్షన్లో సబ్ సెక్షన్ వన్ ఉంది. ఈ సబ్ సెక్షన్ వన్లో ఉన్నటువంటి రెండు పాయింట్లు ఉన్నాయి. ఇవి కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తున్నాయి. ఈ రెండింటిని బాగా అధ్యయనం చేస్తే కనుక ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినా కానీ ఈ యాక్ట్ అనేది సాఫీగా ఎవరు ఆపకుండా నిర్విరామంగా సాగిపోతుంది అన్నటువంటి దానికి ఒక చక్కటి ఉదాహరణ. కాబట్టి ఈ రెండు సబ్ సెక్షన్స్ను బాగా వివరిస్తాను చూడండి. ఇక్కడ మొట్టమొదటి అధ్యాయంలో సెక్షన్ వన్లో సబ్ సెక్షన్ త్రీ ఉంది. ఈ సబ్ సెక్షన్ త్రీ ఏం తెలుపుతుంది? It shall come into force on such date the state government may by notification appointment అని అన్నారు.
అంటే స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ ద్వారా కానీ ఈ యాక్ట్ను ఫోర్స్లోకి తీసుకొని రావచ్చు అన్నటువంటిది ఒక ప్రధానమైనటువంటి పాయింట్. ఇప్పుడు అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడున వచ్చింది అని అంటున్నారు. ఈ యాక్ట్ అనేది అప్పుడు వచ్చింది, గవర్నర్ సంతకంతో గజెట్ నోటిఫికేషన్ నుంచి బయటకు వచ్చింది. కానీ ఇంతవరకు ఇది ఫోర్స్లోకి రాలేదు, ఇంతవరకు ఇది అమల్లోకి రాలేదు. ఎప్పుడు అమల్లోకి వచ్చింది? జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున అమల్లోకి వచ్చింది అన్నటువంటిది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడైనా సరే తాను అనుకున్నప్పుడు ఒక నోటిఫికేషన్ ద్వారా దీన్ని అమల్లోకి తీసుకొని రావచ్చు అన్నటువంటిది చాలా స్పష్టంగా సెక్షన్ వన్లో సబ్ సెక్షన్ త్రీలో ఇవ్వడం జరిగింది. అదే చేసింది ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ద్వారా జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఈ యాక్ట్ను అమల్లోకి తీసుకొని వచ్చింది. ఇక్కడ మూడో అధ్యాయం ఉందండి, చిట్ట చివరి అధ్యాయం. చిట్ట చివరి అధ్యాయంలో సెక్షన్ సెవెన్లో ఉన్నటువంటిది అంటే ఏదైనా సరే పవర్ టు రిమూవ్ డిఫికల్టీస్ అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇచ్చారు. ఏవైనా సరే డిఫికల్ట్ ఉన్నట్టయితే అంటే ఈ యాక్ట్ని అమలు చేసేటువంటి క్రమంలో ఏవైనా సరే ఇన్కన్సిస్టెంట్ అంటే అస్థిరపరిచేటువంటి ఏవైనా చర్యలు ఉన్నట్టయితే, అదేవిధంగా ఎవరికైనా అవసరం ఉన్నట్టయితే, ఏదైనా ప్రయోజనకరంగా ఉన్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఏవైనా సరే డిఫికల్టీస్ను రిమూవ్ చేసేటువంటి అధికారము గవర్నమెంట్కు ఉంది అన్నటువంటిది సెక్షన్ సెవెన్లో మొట్టమొదటి పాయింట్లో ఉంది. ఏవైనా అంటే ఏంటి, ఏవైనా ప్రయోజనకరంగా ఉన్నా కానీ ఏవైనా డిఫికల్టీస్ వచ్చినా కానీ ఇన్కన్సిస్టెంట్ అంటే ఈ యాక్ట్ను అస్థిరపరిచేటువంటివి ఏవైనా ఉన్నట్టయితే వాటిని తొలగించేటువంటి అధికారము గవర్నమెంట్కు ఉంది, ఈ యాక్ట్ కూడా ఉంది. యాక్ట్ ఒకసారి అమల్లోకి వచ్చినట్టయితే మూడు సంవత్సరాల పాటు ఇది అమల్లోకి ఉంటుంది అని రెండో పారాగ్రాఫ్లో ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున అమల్లోకి వచ్చిందండి. అమల్లోకి వచ్చిన తర్వాత ఇది మూడు సంవత్సరాల పాటు ఇది ఫోర్స్లో ఉంటుంది అన్నటువంటిది చాలా స్పష్టంగా ఇచ్చారు. అంటే ఈ రెండు అధ్యాయం మూడులో ఉన్నటువంటి సెక్షన్ సెవెన్ అనేది చాలా స్పష్టంగా తెలుపుతూ ఉంది. ఈ సెక్షన్ సెవెన్లో ఉన్నటువంటి అంశాలను బాగా పరిశీలిస్తే ఏంటి, ఏ అడ్డంకులు వచ్చినా కానీ పవర్ టు రిమూవ్ డిఫికల్టీస్ అంటున్నాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఫిబ్రవరి ఆరున ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఇది నిర్వీర్యం అవుతుందా, ప్రాసెస్ అనేది స్టాప్ అవుతుందా అనేటువంటి ఆందోళన చాలా మందిలో ఉంది. ఇది లెజిస్లేచర్ ద్వారా వచ్చినటువంటిది, దీన్ని ఎవరు ఆపేదానికి లేదు, ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. కాబట్టి ఏవైనా డిఫికల్టీస్ ఉన్నట్టయితే, ఇన్కన్సిస్టెన్స్ అంటే అస్థిరపరిచేటివి ఏవైనా ఉన్నట్టయితే వీళ్లకు ప్రయోజనం కలగకుండా ఎక్స్పీడియంట్ అన్నారు. అవసరం ఉన్నప్పుడు, నెససరీ ఉన్నప్పుడు, ఎక్స్పీడియంట్ ప్రయోజనకరంగా ఉన్నప్పుడు వాటిని అధిగమించేదానికోసం, ఆ డిఫికల్టీస్ను అధిగమించేదానికోసం సెక్షన్ సెవెన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చినా కానీ నిర్విరామంగా ఈ రెగ్యులరైజేషన్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళు, రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ లేనటువంటి వాళ్ళు, వేరే రోస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు, వేకెంట్ పొజిషన్ లేనటువంటి వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ రెండో పాయింట్లో ఏమని ఇచ్చారు? Provided that no order shall be made under this section after the expiry of three years from the commencement of this act అన్నాడు. అంటే మూడు సంవత్సరాల పాటు ఈ యాక్ట్ అనేది అమల్లోకి ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల పాటు ఏదైనా చేసుకోవచ్చు గవర్నమెంట్. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఇది ఫోర్స్లోకి వచ్చిందండి. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు, జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఏడు వరకు అమల్లో ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఎన్ని ప్రాసెస్లు కావాలంటే అన్ని ప్రాసెస్లు చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు క్వాలిఫికేషన్ లేదు అనుకోండి, కొంతమంది అభ్యర్థులు గ్రూప్ ఆఫ్ అభ్యర్థులు ఉంటారు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఉండదు. క్వాలిఫికేషన్ లేనప్పుడు ఏం చేస్తారు? దీన్ని బేస్ చేసుకొని, ఈ సెక్షన్ని బేస్ చేసుకొని ఇంకొక జీవో తీసుకొని వస్తారు. క్వాలిఫికేషన్లు మాకు అనుగుణంగా మేము తగ్గించుకుంటున్నాం, వాళ్ళ ప్రయోజనం కోసము, ఇది ఆగకుండా ఉండేదానికోసము గవర్నమెంట్ ఏమైనా చేయొచ్చు. వేకెంట్ లేదు, వేకెంట్ను సృష్టించవచ్చు, లేకుంటే కొత్త పోస్టులను తీసుకొచ్చేటువంటి జీవోలు తీసుకొని రావచ్చు. ఈ జీవోను, ఈ యాక్ట్ను బేస్ చేసుకొని గవర్నమెంట్ ఏదైనా మార్చ చేయాలనుకుంటే, అంటే చిత్తశుద్ధి ఉంటే గవర్నమెంట్ ఏదైనా చేసేదానికోసము ఈ సెక్షన్ సెవెన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎలాంటి అడ్డంకులు వచ్చినా కానీ ఏ విధంగానూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి, అందరికీ రెగ్యులరైజేషన్ అవుతుంది. పైరవీలకు లోను కావద్దు. ముఖ్యంగా ఎవరు అడిగినా కానీ ఏ పైరవీలకు కానీ మీరు లొంగేదానికి అవకాశమే ఉండకూడదు. ఎందుకంటే మీకు వచ్చినటువంటి డిఫికల్టీస్ను వాళ్ళు ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండండి, ఏ పైరవికి లొంగకుండా మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు రెగ్యులరైజేషన్ అందరికీ అయిపోతుంది. అందరికీ రెగ్యులరైజేషన్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.